ఓకే,
అయ్యగారికి నా వందనాలు, మార్కు బాబు గారికి నా వందనాలండి. నా పేరు సుధామణి, మాది విశాఖపట్నం నుంచి వచ్చామండి. అయ్యగారు, నావి రెండు చిన్న ప్రశ్నలు. ఒకటి బైబిల్ నుంచి అండి, ఇంకొకటి భౌతికమైన వ్యక్తిగత ప్రశ్న. అయ్యగారు, బైబిల్ నుంచి ఏంటంటే సౌలు మరణం గురించి చిన్న అనుమానం ఉంది అయ్యగారు నాకు. అది ఒకటి సమూయేలు ముప్పై ఒకటి మూడులో రిఫరెన్స్ చదవమంటారు అయ్యగారు?
చదువు. అదే అదే వాడు పొడిచినట్టుంది, తానే మీద పడ్డట్టుంది. చెప్పండి చెప్పండి, చదవండి మీరు.
యుద్ధంలో సౌలు ఓడిపోవచుండగా
మైక్ దగ్గర చదవమ్మా.
యుద్ధంలో సౌలు ఓడిపోవచుండగా అతడు అంబులు వేయు వారి కంటబడి వారి చేత బహుగాయములు పొందెను. అప్పుడు సౌలు, సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండునట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడువుమని తన ఆయుధములు మోయివానితో చెప్పగా అతడు భయము చేత అలాగు చేయనొల్లకుండెను. కనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను. సౌలు మరణమాయెను. అతని ఆయుధములు మోయవాడు తానును తన కత్తి మీద పడి అతనితో కూడా మరణమాయెను. సేమ్ ఇదే రిఫరెన్స్ ఇలాగే ఉంటుంది అయ్యగారు. ఒకటో దినవృత్తాంతము పదిలో కూడా సేమ్ ఇలాగే ఉంది అయ్యగారు.
అవును,
మరి రెండో సమూయేలు ఒకటో అధ్యాయము ఐదు అయ్యగారు.
అదే నేను చంపానని ఒకడు వచ్చి చెప్తాడు, ఆయుధాలు మోసేవాడు.
అవును అయ్యగారు, అక్కడ సౌలు తనకు తనే కత్తి దూసుకుని పడు చనిపోయాడా, లేకపోతే వేరే వ్యక్తి అతన్ని పొడవడం వల్ల అతను చనిపోయాడా అయ్యగారు? చిన్న క్లారిఫికేషన్ అండి.
మనకు అంత బాధ కన్ఫ్యూజన్ అక్కర్లేదమ్మా. దినవృత్తాంతాల గ్రంథంలో కానీ మొదటి సమూయేలు చివరి అధ్యాయంలో కానీ పరిశుద్ధాత్మ దేవుడు అసలు జరిగిన విషయం ఏదో రాశాడు. ఈ రెండో సమూయేలు మొదటి అధ్యాయంలో ఆయుధాలు మోసేవాడు ఏమనుకున్నాడంటే, దావీదుకు బద్ధ శత్రువు కదా సౌలు, నెక్స్ట్ దావీదు రాజు అవుతున్నాడు అందరికి తెలుసు. నేనే నీ శత్రువుని చంపేశానని చెబితే నాకు ప్రభుత్వంలో ఒక ఉన్నత ఉద్యోగం ఇస్తాడని ఆశపడి వాడు అబద్ధం చెప్పాడు. జరిగిన విషయం వేరు, వీడు అబద్ధం చెప్పాడు. ఆ అబద్ధాన్ని కూడా దావీదు ఒప్పుకోలేదు, హర్షించలేదు, వాడిని దండించాడు.
అవునండి,
అందుకే అన్నాడు అక్కడ ఒక మాట, పదహారు చూడండి, అందుకు దావీదు భయపడక యెహోవా అభిషేకించిన వానిని చంపుటకు నీవేలా అతని మీద చెయ్యెత్తితివి? యెహోవా అభిషేకించిన వానిని నేను చంపితనని నీవు చెప్పితివే, నీ నోటి మాటయే నీ మీద సాక్ష్యము. అసలు ఏం జరిగిందో యుద్ధంలో దావీదుకు తెలుసు. ఇద్దరూ ఆ రోజు చనిపోయారు. మొదటి సమూయేలు ముప్పై ఒకటవ అధ్యాయము ఐదు, సౌలు మరణమాయనని అతని ఆయుధములు మోయవాడు కూడా అదే పద్ధతిలో తన కత్తి మీద తానే పడి చచ్చిపోయాడు.
దాని అవునండి
ఇద్దరూ చచ్చిపోయారు, మరణమాయను. ఆ తర్వాత ఒకడు వచ్చాడు. ఒకడు వచ్చి ఏంటంటే, ఇదిగో నీ శత్రువుని నేను చంపాను అని అంటే శభాష్ ఇదిగోనైనా బహుమానం, నువ్వేని సైన్యాధిపతి అంటాడేమో అనుకున్నాడు పిచ్చోడు. కానీ యెహోవా అభిషేకించిన వాడిని చంపానని నువ్వు అన్నావు కదా, నీ నోటి మాటే నీకు సాక్ష్యం, కాబట్టి మరణదండన విధించేశాడు అనమాట. అది విషయం. అక్కడ వీడు అబద్ధం చెప్పాడు అమ్మ.
Thank you అయ్యగారు. ఇంకొక చిన్న ప్రశ్న అండి, భౌతికమైనది నా వ్యక్తిగత సందేహం అయ్యగారు. ఒక ఆమె ఉన్నారు, సమ్ ఎక్స్ పర్సన్, పేరు చెప్పలేము. ఆమె మామూలుగా చాలా హై పోస్ట్లో ఉన్న ఆవిడ ఇంటికి రాగానే బ్యాగ్ ఇంట్లో పెట్టేసి మంచిగా సువార్త చేసి దేవుని పరిచర్య చాలా బాగా చేసేవారంటండి. అంటే దాన ధర్మాలు కానీ అన్నీ ఎంతో చక్కగా దేవుని పని చేసే ఆమె వ్యక్తిత్వ పరంగా చూస్తే వేరే వాళ్ళ దగ్గర సాక్ష్యం అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఎవరైనా సంతోషంగా ఉంటే చూసి హర్షించకపోవడం దుష్ట లక్షణం అని. అంటే అలాంటి దుష్ట లక్షణాలు ఏమన్నా ఏమండి నాకు ఇలా మీటింగ్ ఉంది సెలవు ఇవ్వండి అన్నా ఇవ్వకపోవడం, ఒక క్రైస్తవురాలు అయి ఉండి ఇంకో క్రైస్తవులను వ్యతిరేకించడం, అలా వ్యక్తిత్వ పరంగా చాలా వేరేగా ఉండేవారు. కానీ దేవుని పరిచర్య అయితే చాలా చేసేవారు. ఇప్పుడు దేవుని లెక్కలో ఎలా తీసుకుంటారు అయ్యగారు? అంటే ఆమె చేసిన సేవ అంతయు కూడా దేవుని హర్షించేలా ఉంటుందా అయ్యగారు?
దేనికి దేనికదే ఏ లెక్క కదేనమ్మా. మనిషిలోని మంచిని దేవుడు పరిగణనలోనికి తీసుకుంటాడు, ఇలాంటి చెడు లక్షణాలను కూడా లెక్కలోకి తీర్పులో తీసుకుంటాడు. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పదో వచనం, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును. ఇప్పుడు విశ్వాసుల జీవితాలలో మంచివైనను సరే చెడ్డవైనను సరే అన్నాడు. అంటే మంచివి కూడా ఉన్నాయి, చెడ్డవి కూడా ఉన్నాయని కదా. చెడ్డవి చెడు గుణాలు ఏమాత్రము లేకుండా అన్ని మంచి గుణాలే ఉన్నటువంటి భక్తుడు కానీ విశ్వాసి కానీ ఎవరు ఉండరు. కాస్తో కూస్తో అటు ఇటు ఉంటారు. దేవుడు మంచి వాటికి ఇచ్చే బహుమానం ఇస్తాడు. ఈ చెడు లక్షణాలకు ఇచ్చే గద్దింపు కానీ దండన కానీ బహుమానంలో కోత పెట్టడం కానీ ఈ రెండు సమంగా మొత్తం పరిష్కారం అయినాక ఏ ప్లేస్లో వాళ్ళని పెట్టాలో అక్కడ పెడతాడు. దేవుని తీర్పులన్నీ న్యాయమైనవి అమ్మా. Right, God bless you.
Thank you అయ్యగారు.